నమస్కారం, welcome to our channel. నేను మీ పద్మావతి. జూలై నెల పదహారో తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు పన్నెండు రాసుల వారికి ఏ విధంగా ఉంటుంది అనేది మనం ఇప్పుడు గురువుగారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిబట్ల శ్రీహరి శర్మ గారు మనతో పాటే ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఈ పన్నెండు రాసుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్కారం గురువుగారు. గురువుగారు, ఈ నెల పదహారో తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు కన్యా రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, అలాగే ఏ ఏ పరిహారాలు చేయడం వల్ల ఈ శని దశను తప్పించి మంచి చేకూర్చే పనులు విజయవంతం చేసుకోగలరో చెప్పగలగరని కోరుకుంటున్నాను.
ఈ నెల పదహారో తారీఖు నుంచి ముప్పై ఏడో తారీఖు వరకు కన్యా రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. రాశిలోని కేతువు, సప్తమందు రాహు, షష్టమందు శని వక్రీకరించి ఉండడం, లాభమందు రవి బుధ శుక్రుల యొక్క ప్రభావం, అలాగే నవమందు కుజ గురుల యొక్క ప్రభావం. వెరసి చూసినట్లయితే గ్రహానుగ్రహం సంపూర్ణంగా ఉంది, కానీ గ్రహ సంచారం యొక్క ఫలితమే అనుగ్రహంగా లేదు. ఈ కారణం చేత మిశ్రమ ఫలితాలు పొందుతానని చెప్పొచ్చు. అయితే ఏది ఏమైనప్పటికీ కూడాను ఈ యొక్క కన్యా రాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారికి, అనగా రియల్ ఎస్టేట్ రంగంలో వారికి, అలాగే ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించినటువంటి వారికి ఆశాజనకంగా ఉంటుందని చెప్పవచ్చు. అయితే చాలా మటుకు నిర్ణయాలు వా అనగా పెట్టుబడికి సంబంధించినటువంటి నిర్ణయాలు వాయిదా వేసుకోవడం చాలా మంచిది. వ్యాపార విస్తరణకు సంబంధించిన ఆలోచన చేసుకోవడం మంచిదే, కానీ నిర్ణయాలకి అమలుకి మాత్రం వాయిదా వేసుకోవడమే చాలా మంచిదనే విషయాన్ని గమనించుకోవాలి. ఇక ఉద్యోగార్థులకి చక్కటి భవిష్యత్తు కలుగుతుంది. నూతన ఉద్యోగ సంబంధించి చే ప్రయత్నాలన్నీ కూడాను కొలిక్కి వస్తాయని చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా గమనించుకున్నట్లయితే దాంపత్యపరమైనటువంటి విభేదాలు ఉన్నటువంటి వారికి దాంపత్య సమస్యలు తొలగేటువంటి అవకాశాలు గోచరమవుతున్నాయి. కాబట్టి అన్ని రకాలుగా వివాహ ప్రయత్నంలో ఉన్నటువంటి వారికి చక్కటి శుభ ఫలితాలు కలుగుతాయి. వివాహ యోగము ఈ యొక్క రాశి వారికి మాసంలో కనబడే అవకాశాలు ఎక్కువ గోచరమవుతున్నాయని చెప్పవచ్చు. అయితే ప్రధానంగా ఎవరికి కూడాను అప్పులు ఇవ్ ఇవ్వకపోవడమే చాలా మంచిదనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇక ఎంతటి వ్యక్తులకైనప్పటికీ కూడాను ధనపరమైనటువంటి సమస్యలు అధికంగా ఉంటాయి. కాబట్టి ఈ యొక్క పదహారో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు కన్యా రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందనే విషయాన్ని తెలుసుకుందాం. పదహారో తారీఖు రోజున ప్రధానంగా ఈ యొక్క కన్యా రాశి వారికి ఆకస్మికమైనటువంటి ధన ఖర్చులు గోచరమవుతున్నాయి. కుటుంబ వ్యక్తులతో వాగ్వివాదాలు చోటు చేసుకుంటాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇంకా పదిహేడో తారీఖు పద్దెనిమిదో తారీఖు నాడు విపరీతమైనటువంటి రాజయోగం, అంటే నమ్మకస్తులు, పరిచయస్తులు, సోదర సోదరీమణులు వారి సహాయ సహకారాలతో మీ యొక్క కార్యక్రమాలన్నీ కూడా చక్కబెట్టుకున్నారని చెప్పవచ్చు. ఇక పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు ఇవి అత్యంత కీలకమైనటువంటి రోజులుగా చెప్పవచ్చు. పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తారీఖుల్లో కొంత గృహంలో మరమ్మతులు కానీ లేదా వాహన మరమ్మతులు కానీ చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. మీరు ఇంతకుముందు రోజుల్లో తలపెట్టినటువంటి కార్యాలకి విఘ్నాలు ఈ యొక్క పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తారీఖుల్లో ఏర్పడే అవకాశాలను చెప్పవచ్చు. ఇక ఇరవై రెండు, ఇరవై మూడో తారీఖుల్లో ప్రధానంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి, వృధా కాలయాపన, ఎక్కువగా ఆలోచనలకే పరిమితం అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా గోచరమవుతున్నాయి. ఇక ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తారీఖుల్లో విశేషమైనటువంటి ధనప్రాప్తి కా కనబడుతుంది. ఇంతకుముందు మీరు అప్పుగా ఇచ్చినటువంటి వాళ్ళు మీరు తిరిగి తిరిగి మీకు అప్పు చెల్లించే అవకాశాలు ఎక్కువ గోచరమవుతుంది. లేకపోతే లోన్స్కి సంబంధించి కావచ్చు, లేదా ఎవరి దగ్గరైనా కానీ ధన సహాయం చేసినటువంటి వంటి వాటికి మీకు ఈ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తారీఖుల్లో ధన సహాయం పొందేటువంటి అవకాశాలు గోచరం అవుతున్నాయని చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖుల్లో మీకు ప్రధానంగా ఖర్చులు అధికంగా ఉంటాయి. ఆకస్మికమైనటువంటి ధన వ్యయములు అయ్యే అవకాశం ఉన్నాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి. మానసికమైనటువంటి ప్రశాంతత లోపిస్తుందని చెప్పవచ్చు. ఇక ముప్పై, ముప్పై ఒకటో తారీఖులో కనుక గమనించుకున్నట్లయితే ప్రధానంగా సంతానంతో విరోధాలు ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి సంతానపరంగా చిక్కులు కానీ, సంతానపరమైనటువంటి ఖర్చులు కానీ, సమస్యలు కానీ ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. వివాహమై సంతానం కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులు ముప్పై, ముప్పై ఒకటో తారీఖుల్లో దాన్ని వాయిదా వేసుకోవడమే చాలా మంచిదని గమనించుకోవాలి. ఏ తర్వాత చెప్పొచ్చేది ఏంటంటే ఈ యొక్క కన్యా రాశిలో జన్మించినటువంటి వారికి దైవానుగ్రహం ఉంది. ఎందుకంటే దైవానుగ్రహాన్ని సూచించే గురువు యొక్క వీక్షణ kanya rashi మీద ఉండడం, సంపూర్ణంగా చేపట్టినటువంటి పనులలో ఎన్ని కష్టములు వచ్చినప్పటికీ కూడా పూర్తి చేసుకుంటారు. కానీ గ్రహ సంచారం, మిగతా గ్రహాల యొక్క సంచారం అనుకూలంగా లేని కారణం చేత మీకు కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఎంతటి వాడికైనా దైవానుగ్రహంతోనే అన్ని పనులు విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని మా పీఠం ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఒకటో తారీఖు రోజున శ్రీకాళహస్తి క్షేత్రంలో రాహుకేతు పూజ, విద్యార్థుల కోసం దక్షిణామూర్తి సరస్వతి హోమాలు మరియు వృషభ మిథున కర్కాటక సింహ తుల వృశ్చిక మకర కుంభ మీన రాశిలో జన్మించినటువంటి వారికి శనిదోష నివారణార్థమై శనీశ్వర హోమము, అఘోర పాశుపత మంత్ర హోమంతో పాటుగా ఉద్యోగం, వివాహం, దాంపత్యం, అనారోగ్య సమస్యల నివారణకి పద్దెనిమిది రకాల హోమాలు కేవలం పదిహేను వందల రూపాయల రుసుముతో మీ గోతనామాలతో చేయించడం జరుగుతుంది. అలాగే సంవత్సరం పొడుగుతా కూడా మా పీఠం ఆధ్వర్యంలో ప్రతి ఒక్కొక్క క్షేత్రంలో జరిగేటువంటి కార్యక్రమంలో కూడా గోతనామాలు నమోదు చేసుకోవచ్చు. పూర్తి వివరాల కోసం కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. ఇక ఈ యొక్క కన్యా రాశిలో జన్మించినటువంటి వారు ప్రధానంగా సమస్యలు గనుక వచ్చినట్లయితే ప్రతిరోజు కూడా కాలభైరవాష్టక పారాయణము, అలాగే చంద్రశేఖరాష్టక పారాయణం రోజుకి మూడు సార్లు కనుక పారాయణం చేసినట్లయితే చాలా మటుకు సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక ఎన్ని ప్రయత్నాలు చేసినా దైవ అనుగ్రహాన్ని పొందే పారాయణాలు చేసినా కానీ మీ సమస్యలు తీరలేదంటే మీ యొక్క జాతకంలో కొంత లోపము కావచ్చు. కాబట్టి దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి పండితుల్ని సంప్రదించి మీ యొక్క జాతక సమస్యలకి తగు పరిష్కారాలు పాటించినట్లయితే తప్పకుండా మీ యొక్క కన్యా రాశి వారికి ఈ జూలై మాసంలో పదహారో తారీఖు నుంచి ముప్పై ఐదో తారీఖు వచ్చే సమస్యలన్నీ కూడా తొలగిపోయి సుఖశాంతులతో ఉంటారని చెప్పవచ్చు.
అండ్ గురువు గారు చాలా చక్కగా వివరించారు kanya rashi గురించి. అలాగే kanya rashi వారు ఏ ఏ పనులు ఏ ఏ పనులు చేయవచ్చో.